ప్రతి నెలా కష్టపడి సంపాదిస్తున్నా ఆ డబ్బులు ఎటు మాయమవుతున్నాయో అర్థం కావట్లేదా? ఒక ఇల్లు కొనడం, పిల్లల చదువులు, అప్పులు తీర్చడం, ఇలాంటి మీ కలలన్నీ కలలుగానే మిగిలిపోతాయేమో అని భయంగా ఉందా? అయితే ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. సమస్య మీ సంపాదనలోనో మీరు పడే కష్టంలోనో కాదు. అసలు సమస్య డబ్బుతో మీకున్న బంధంలో ఉంది. డబ్బు అంటే కేవలం నోట్లు, నంబర్లు కాదు. అది మన ఫీలింగ్స్, అలవాట్లు, భయాలతో ముడిపడియున్న ఒక శక్తి. మా చుక్కాని ఛానల్కి మీకు మనస్ఫూర్తిగా స్వాగతం. పడవ ప్రయాణానికి చుక్కాని ఎంత ముఖ్యమో, మన డబ్బు ప్రయాణానికి సరైన దారి చూపించే మార్గదర్శి అంతకన్నా ముఖ్యం. మీ డబ్బు కథను మార్చే ఆ చుక్కానిని మీ చేతికి ఇవ్వడమే ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశ్యం. ఇక్కడ మనం డబ్బు వెనకున్న సైకాలజీని అర్థం చేసుకుని మన ఫైనాన్షియల్ లైఫ్ని మన కంట్రోల్లోకి ఎలా తెచ్చుకోవాలో నేర్చుకుంటాం. మనలో చాలామంది డబ్బు విషయంలో తెలిసో తెలియకో ఒకే తప్పులు మళ్లీ మళ్లీ చేస్తుంటాం. మార్కెట్ కొంచెం పెరగగానే ఆత్రంగా డబ్బులు పెట్టడం, పడిపోగానే భయంతో అమ్మేయడం, క్రెడిట్ కార్డ్ బిల్లులు పేరుకుపోతున్నా అనవసరమైన షాపింగ్ ఆపలేకపోవడం, జీతం పెరిగినా సేవింగ్స్ ఎందుకు పెరగట్లేదని మనల్ని మనమే ప్రశ్నించుకోవడం. ఈ సమస్యలన్నింటికీ సమాధానం మన ఆలోచనా విధానంలోనే ఉంది. మన ఆర్థిక నిర్ణయాలను కేవలం లెక్కలే కాదు, మనసులో లోతుగా పాతుకుపోయిన కొన్ని నమ్మకాలు, చిన్నప్పటి అలవాట్లు, చుట్టూ ఉన్న సమాజం శాసిస్తాయి. డబ్బు విషయంలో మనకున్న భయాలే మనల్ని సరైన నిర్ణయాలు తీసుకోకుండా అడ్డుకుంటాయి. ఫైనాన్షియల్ సైకాలజీ అంటే డబ్బు మనస్తత్వ శాస్త్రం ఈ అడ్డంకులను అర్థం చేసుకోవడానికి మనకు ఒక తాళం చెవిలా పనిచేస్తుంది. ఈ రహస్యాన్ని మనం తెలుసుకున్నప్పుడే డబ్బును సంపాదించడమే కాదు, దాన్ని నిలబెట్టుకుని పెంచుకోగలుగుతాం. ఈ ఛానల్లో మీకోసం ఒక పక్కా ప్లాన్ రెడీ చేశాం. ఇవేవో పైన పైన చెప్పే చిట్కాలు కాదు, ఇది మిమ్మల్ని పూర్తిగా మార్చే ఒక ప్రయాణం. ముందుగా ఫైనాన్స్ బేసిక్స్ నుండి మొదలుపెట్టి అడ్వాన్స్డ్ ఇన్వెస్టింగ్ స్ట్రాటజీస్ వరకు తీసుకెళ్లే ఫోర్టీన్ మాడ్యూల్స్ జర్నీని మీకోసం డిజైన్ చేశాం. మా కంటెంట్ ప్లాన్ చాలా సింపుల్. ప్రతి సోమవారం మనం ఫైనాన్షియల్ సైకాలజీలోని ఒక ముఖ్యమైన కాన్సెప్ట్ను లోతుగా చర్చిస్తాం. The psychology of money లాంటి గొప్ప పుస్తకాల్లోని సూత్రాలు మన ఎమోషన్స్ను కంట్రోల్ చేస్తూ డబ్బు నిర్ణయాలు ఎలా తీసుకోవాలో తెలుసుకుంటాం. మరి ప్రతి గురువారం సోమవారం నేర్చుకున్న థీరీని నిజ జీవితంలో ఎలా వాడాలో చూపిస్తాం. Real life case studies, practical tips, మీరు వెంటనే వాడగలిగే టూల్స్ అందిస్తాం. పొదుపు, పెట్టుబడి, అప్పుల నిర్వహణ, సంపద సృష్టి, ఇలా ప్రతి అడుగులోనూ మీకు తోడుగా ఉంటాం.
మీ రోజును ఒక పాజిటివ్ ఆలోచనతో మొదలుపెట్టడానికి చుక్కాని ప్రభాతం అనే ప్రత్యేక డైలీ సిరీస్ను మీ ముందుకు తీసుకొస్తున్నాం. ప్రతిరోజు ఉదయం మీతో ఒక శక్తివంతమైన మంచి మాట పంచుకుంటాం. అది మీ ఆర్థిక ప్రయాణానికి దిశానిర్దేశం చేస్తుంది. అలాగే ప్రతి ఆదివారం ప్రత్యేకంగా సండే మనీ స్టోరీస్, చరిత్రలోనూ కథల్లోనూ దాగి ఉన్న ఆర్థిక పాఠాలను ఆధునిక ఫైనాన్షియల్ సైకాలజీతో కలిపి మీ ముందుకు తెస్తాం. ఇలా ప్రాచీన జ్ఞానాన్ని, ఆధునిక ఆలోచనను, రోజువారీ స్ఫూర్తిని కలిపి మీ ఆర్థిక దృక్పథాన్ని ప్రతిరోజు మెరుగుపరచడమే చుక్కాని ప్రభాతం లక్ష్యం. మీరు స్టూడెంట్ అయినా, ఉద్యోగి అయినా, గృహిణి అయినా, వ్యాపారి అయినా పర్వాలేదు. మీ డబ్బు కథను మార్చుకోవాలనే బలమైన కోరిక మీకుంటే చాలు, ఈ ఛానల్ మీకోసమే. మరెందుకు ఆలస్యం? మన ప్రయాణాన్ని ఇప్పుడే మొదలు పెడదాం. వెంటనే చుక్కాని ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కడం అస్సలు మర్చిపోకండి. అప్పుడే మా ప్రతి వీడియో, మా చుక్కాని ప్రభాతం మిమ్మల్ని నేరుగా చేరుతాయి. కింద కామెంట్స్లో నేను సిద్ధం అని టైప్ చేసి మీ ఆర్థిక జీవితానికి మీరే చుక్కానిగా మారడానికి మొదటి అడుగు వెయ్యండి. రండి, కలిసి మన డబ్బు కథను మనమే రాసుకుందాం. ఆర్థిక స్వేచ్ఛ వైపు మన ప్రయాణాన్ని మొదలు పెడదాం.